స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం శ్రావణ బహుళ దశమి బుధవారం ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషానికి, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఉన్నది. ఈరోజు మృగశిర నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. వర్జము మధ్యాహ్నము మూడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. వజ్ర కరణం వణిజ యోగం, భద్రాయోగం. అలాగే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు రాహుకాలం ఉంది. దుర్ముహూర్తం పదకొండు నలభై నుంచి పన్నెండు యాభై వరకు దుర్ముహూర్తం ఉంది. అమృత ఘడియలు ఈరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల అరవై యాభై మూడు నిమిషాల వరకు ఉన్నాయి. కనుక నేడు చాలా శుభదినం, యోగదాయకమైనటువంటి రోజు. ఈరోజు ద్వాదశ రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం సమీక్షించుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి శుభదాయకమైనటువంటి రోజు. అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటుంటాయి. చక్కని యోగముతో శుభవార్తలతోనే కార్యక్రమం అనేది ప్రారంభిస్తూ ఉంటుంటారు. వీరు ప్రధానంగా మహాగణాధిపతిని ఆరాధించుకుని బయటకు కార్యక్రమాలకు వెళ్ళినట్లయితే మీ యొక్క కోరికలు అనేటువంటివి పూర్తిగా నెరవేరుతూ ఉంటాయి. ఉద్యోగం చేసిన వారికి కానీ వ్యాపారస్తులకు కానీ మంచి శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. చక్కని శుభవార్తలు విని నూతనమైనటువంటి కార్యాల్లో అడుగు పెడతారు. వృషభ రాశి. ఈ రాశివారు కాస్త పనులు ఈరోజు మందకొడిగా సాగినప్పటికి కూడా సాయంకాలం అయ్యేపాటికి కాస్త వేగాన్ని పుంజుకుంటాయి. అనుకున్న కోరికలు అనేటువంటివి నెరవేరుతాయి. సాయంకాలానికి ఆనందంగా ఉల్లాసంగా గడిపి మన ఇంటికి చేరుకుంటాము. కార్యాలన్నీ కూడా నెరవేరుతుంటాయి. శుభకార్యాలతో కొత్త కొత్త విషయాలు తెలుసుకొని ఆనందంతో మంచి పనులు చేయడానికి ముందుకు సాగే అవకాశం ఉన్నది. కాస్త సుదూర ప్రయాణాలకు అవకాశాలు అనేటువంటివి మెండుగా ఏర్పడుతున్నాయి. అలాగే ఈ రాశివారు మహాగణాధిపతిని ఆరాధించుకోవడం లేదా గణపతి స్తోత్ర పారాయణం చేసినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. మిథున రాశి. ఈ రాశివారు చక్కగా అనుకున్న కార్యాలతో సాధించాలనే పట్టుదలతో ముందుకు సాగుతారు. ఈరోజు వారు బయలుదేరే సమయంలో నేతి దీపం అనేది వెలిగించి దేవుడి ముందు నమస్కారం చేసుకుని వెళ్ళడం వల్ల వారికి ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కనుక వీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల సాయంకాలం లోపు శుభ ఫలితాలు పొంది తమ తమ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశివారు యోగదాయకంగా ఆనందంగా సకల కార్య అభీష్టాలు పొందుతూ ఉంటారు. ఉద్యోగంలో పై స్థాయికి వెళ్ళుటకు అడుగులు పడేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. పై అధికారులతో చర్చలు ప్రారంభమవుతాయి. వ్యాపారస్తులు కూడా కొత్త వ్యాపార పోకడలకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. విద్యార్థులకు చక్కని యోగదాయకమైనటువంటి రోజు. మంచి ఫలితాలతో శుభవార్తలు విని అందరి మన్ననలను పొందేటువంటి రోజున్నది. ఈరోజు వీరు బయటకు వెళ్లే ముందు రావి చెట్టు ఆకు పైన గం గణపతయే నమః అని రాసుకొని వెళ్ళినట్లయితే ఎక్కడికి వెళ్ళినా మీకు విజయం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క కార్యాన్ని మీరు చేసుకుని దిగ్విజయంగా తమ కోరికలు నెరవేర్చుకోవచ్చు. సింహరాశి వారు. ఈ రాశివారు చక్కని ఫలితాలు పొందుతూ ఉంటారు. పెద్దల యొక్క పొగడ్తలు, అందరి గౌరవ మర్యాదలతో సకల కార్యాలు నెరవేర్చుకోవడం కొరకు ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈ రోజంతా కూడా ఆనందంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు. గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉండడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీలైతే సాయంకాలము ఈ రాశివారు ప్రధానంగా సంధ్యా సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం కానీ మహావిష్ణువు సంకీర్తన కానీ వినండి. వినడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొంది ఆనందంగా కాలం గడుపుతారు. తులారాశివారు. ఈ రాశి వారికి ఈరోజు చాలా శుభప్రదంగా చక్కని కార్యసాఫల్యత ఏర్పడుతుంది. రవిగ్రహం అనుకూలం వల్ల వీరికి సకల కోరికలు నెరవేరుతాయి. ఆరోగ్య సంబంధమైనటువంటి బాధల నుండి కూడా విముక్తి పొంది ఉల్లాసంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. వీరు చాలా యోగదాయకంగా కాలం గడిపి చక్కగా ముందుకు సాగుతారు. కన్యా రాశి వారు. ఈ రాశివారు మిశ్రమమైన ఫలితాలు పొంది చక్కగా ఆనందదాయకంగా యోగదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. వీరు ఎప్పుడైనా కానీ కార్యమునికి బయలుదేరే ముందు మహావిష్ణువును స్మరించుకొని తులసీ దళం ఆ రోజు మన యొక్క జేబులో పెట్టుకొని వెళ్ళడం వల్ల మన యొక్క కోరికలు అనేటువంటివి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. తులసి కృష్ణ రూపేణ విష్ణు రూపేణ సంస్థిత అని చెప్పారు కనుక ఆ విధంగా వారు తులసీ దళాన్ని తమ చెంత పెట్టుకొని వెళ్ళడం వల్ల ఆ మహావిష్ణువు మన వెంట ఉండి మన కార్య సాఫల్యతను నెరవేరుస్తూ ఉంటుంటాడు. వృశ్చిక రాశి. ఈ యొక్క రాశివారు సకల కోరికలన్నీ కూడా అనుకున్నవి అనుకున్న ప్రకారంగా సాగుతున్నాయనే ఆనందంతో నేడు కాలం గడుపుతూ ఉంటారు. నూతన వాహన యోగం కూడా సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే స్థిరాస్తులు వృద్ధి చెందించుకోవడం కొరకు అడుగులు వేస్తూ ఉంటుంటారు. ఈ రోజంతా కూడా ఉల్లాసంగా ఆనందంగా కాలం గడుపుతారు. ధనస్సు రాశి. ఈ రాశివారు కూడా శుభవార్తలతో బంధుమిత్రులతో ఆనందంగా కాలం గడిపి చక్కని యోగదాయకంగా వీరు మంచి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు పెద్దల యొక్క ఆశీస్సులతో సకల శుభాలు పొంది ఈరోజు ఆనందంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. మకర రాశివారు. మకర రాశివారు కాస్త ఈరోజు ప్రాతకాల సమయంలో శుభ ఫలితాలు పొందినప్పటికి కూడా సాయంకాలం అయ్యేపాటికి వాయిదాల రూపంలో కార్యం అనేటువంటిది వెనకడుగు వేస్తూ ఉంటుంది. అలాంటి నుండి నివారణ పొందుట కొరకు వీరు ప్రధానంగా గణపతి యొక్క అష్టోత్తరము, సంకష్టహరణ గణపతి అష్టోత్తరాన్ని పఠించుకొని ముందుకు సాగటం వల్ల వీరు మంచి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. కుంభరాశి వీరికి చాలా శుభదినంగా ఆనందదాయకంగా ఉండేటువంటి రోజు ఈరోజు. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. వ్యాపారస్తులు మంచి వ్యాపారం చేసుకుని నూతన వ్యాపారపుపై దృష్టి సారించడానికి అవకాశాలు మెండుగా ఉంటుంటాయి. తీర్థయాత్ర సందర్శనానికి బాటలు వేస్తూ ఉంటుంటారు. దైవ దర్శనం చింతన నిరంతరం ప్రారంభిస్తూ ఉంటుంటారు. మీనరాశి. ఈ రాశివారు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈరోజు పొందుతూ ఉంటారు. వీరు ఏ కార్యము చేసినా కాస్త ఆటంకాలతో ఈరోజు కార్యము వాయిదాల రూపంలో సాగుతూ ఉన్నది కనుక వీరు ప్రధానంగా భగవన్నామస్మరణ చేయాలి. ఓం వషట్కారాయ నమః అంటూ ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించుకొని ముందుకు సాగడం వల్ల మీ కోరికలు అనేటువంటివి ఆటంకాలన్నీ దూరమై కోరికలు నెరవేర్చడానికి అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.